ఒకప్పుడు ఈ ఆలయంలో రాజులు ఇక్కడి అమ్మవారిని రత్నాలతో అభిషేకించేవారంటే నమ్ముతారా? కంఠం, సగం శరీరం, చేయి లేకుండానే అమ్మవారు దర్శనమివ్వడం మీరెక్కడైనా చూశారా? ఒక మాంత్రికుడు అమ్మవారి శరీరాన్ని ఖండించడం గురించి మీరెప్పుడైనా విన్నారా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాన్ని నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని Pedavegi మండలం Ratnalakunta లో కొలువుదీరి ఉన్న రాట్నాలమ్మ తల్లి ఆలయానికి ఎన్నో వందల సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. పూర్వం ఈ ప్రాంతాన్ని తూర్పు చాళుక్యులు పరిపాలించేవారు. వీరినే వేంగిరాజులు అని పిలుస్తారు. అప్పట్లో వేంగిరాజుల ఖజానా అమూల్య రత్న సంపదలతో, మణిమాణిక్యాలు, వజ్ర వైడూర్యాలతో తొలతూగేది. ఈ సంపదపైన శత్రురాజ్యాల వారి కళ్ళు ఉండడంతో ఆ సంపదను కాపాడడం మానవ మాతృల వల్ల కాదని గ్రహించిన వేంగిరాజులు ఆ సంపదను రక్షించడానికి ఓ మహాశక్తిని శరణుగోరారు. వేంగిరాజుల మొరను అలకించిన ఆ మహాశక్తి వారి భక్తికి ప్రసన్నురాలై ఆ సంపదకు అధిష్టాన దేవతగా ఉండడానికి సమ్మతించింది. దీంతో శత్రురాజ్యాల వారు ఎన్నిసార్లు ఈ సంపదను దోచుకోవాలని ప్రయత్నించినా సరే ఆ మహాశక్తి వారిని అదృశ్య రూపంలో అడ్డుకునేది. ఆ ఖజానాకు ఏదో ఒక అదృశ్య శక్తి కాపలాగా ఉందని గ్రహించిన వారు ఒక మాంత్రికుణ్ణి ఆశ్రయించారు. దీంతో అక్కడకు వచ్చిన ఆ మాంత్రికుడు గ్రహణ సమయంలో దేవతలు అశక్తులు అవుతారని గ్రహించి ఒకానొక పౌర్ణమి రోజున వచ్చే చంద్రగ్రహణం నాడు అక్కడ ఉన్న అరణ్యంలో రహస్యంగా అఘోర తాంత్రిక మంత్రాలతో క్షుద్ర పూజలు నిర్వహించి ఆ ప్రాంతం మొత్తం అష్టదిగ్బంధనం చేసి అమ్మవారిని అక్కడకు రప్పించి తన తాంత్రిక శక్తితో ఒక మాయా ఖడ్గాన్ని సృష్టించి దానిని ఆ మహాశక్తి మీద ప్రయోగించాడు. అమ్మవారికి శక్తులు లేని సమయంలో మాయా ఖడ్గాన్ని ప్రయోగించడంతో దాని ప్రభావంతో ఆమె శరీరం ముక్కలైంది. కంఠం, సగం శరీరం, చెయ్యి వేరయ్యాయి. దీంతో ఉగ్రరూపం దాల్చిన అమ్మవారు తన కంఠం నుండి వచ్చిన రక్తంతో అగ్నికీలలు సృష్టించి ఆ ప్రాంతం మొత్తాన్ని దహించివేసింది. అమ్మవారి ఆగ్రహ జ్వాలలో పడి ఆ మాంత్రికుడు, ఆ నిధి కోసం వచ్చిన వారు మాడి మసైపోయారు. ఆ అగ్ని జ్వాలలు రాజ్యమంతా వ్యాపించడంతో కంగారుపడిన రాజు రాజపురోహితుల ద్వారా విషయాన్ని తెలుసుకుని పరుగు పరుగున అక్కడకు వెళ్లి ఆ మహాశక్తిని శాంతించమని శరణుగోరి రత్నాలతో అమ్మవారికి అభిషేకం చేస్తారు. దాంతో శాంతించిన ఆ మహాశక్తి ఖడ్గప్రయోగం చేసిన ప్రాంతంలోనే తనకు ఒక ఆలయం నిర్మించాలని, నీవు నాకు రత్నాలతో అభిషేకం చేశావు కావున నేను ఈ ప్రాంతమునందు రత్నాలమ్మగా ప్రజలను కాపాడతానని ఆ రాజుకు చెప్పి అదే ప్రదేశంలో ఒక చేతిలో ఖడ్గముతో మరొక చేతిలో అమృత కలశముతో పులివాహనంపైన వెలసింది.
అమ్మవారి ఆనతితో ఆమెకు అక్కడ ఒక ఆలయాన్ని నిర్మించిన వేంగిరాజులు రత్నాలమ్మ అమ్మవారిని తమ కులదైవంగా పూజించడం ప్రారంభించారు. అలా రత్నాలమ్మ అమ్మవారు కాలక్రమంలో రాట్నాలమ్మగా ప్రసిద్ధికెక్కారు. ఈ అమ్మవారి పేరు మీదనే ఈ ప్రాంతానికి Ratnalakunta అనే పేరు వచ్చింది. అమ్మవారి స్థల పురాణం గురించి 5వ శతాబ్దానికి చెందిన వేంగిరాజులు వేయించిన శాసనాల్లో స్పష్టంగా ఉంది. 108 పరివార దేవతలతో ఇక్కడ ఆవిర్భవించిన రత్నాలమ్మ అమ్మవారిని ఎన్నో రాజవంశాల వారు తమ కులదేవతగా కొలుస్తూ వచ్చారు. 5వ శతాబ్ద కాలంలో అమ్మవారికి ఇక్కడ ఆలయం నిర్మించగా ఆ తరువాత క్రమక్రమంగా అభివృద్ధి చెందుతూ వచ్చింది. భక్తుల కొంగు బంగారంగా, కోర్కెలు తీర్చే కల్పవల్లిగా ఖ్యాతిగాంచిన రాట్నాలమ్మ అమ్మవారి మహిమలు అనన్య సామాన్యం. ఈ ప్రాంతంలోని ప్రజలు అమ్మవారిని తమ ఇంటి ఇలవేల్పుగా భావించి తమ పొలంలో ఏది పండినా సరే మొదట రాట్నాలమ్మ అమ్మవారికి సమర్పించి ఆ తరువాతనే తమ ఇళ్లకు తీసుకుని వెళతారు. ఈ ఆలయానికి కోస్తా జిల్లాల ప్రజలే కాక రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు తరలివచ్చి తమ మొక్కుబడులు తీర్చుకుని ఇక్కడే భోజనాలు వండుకుని తిని వెళ్తుంటారు. మహిళలు రాట్నాలమ్మ అమ్మవారికి ఎంతో ఇష్టమైన పొంగలిని ఎంతో భక్తితో సమర్పిస్తారు. అమ్మవారితో పాటు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, ఆదిపరాశక్తి, సుబ్రహ్మణ్యస్వామి, సప్త మాతృకులు మొదలగు పరివార దేవతలు ఇక్కడ కొలువుదీరి ఉన్నారు. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ పౌర్ణమి నుండి 5 రోజుల పాటు జరిగే తిరునాళ్ల ఉత్సవాలను ఇక్కడ ఎంతో వైభవోపేతంగా నిర్వహిస్తారు. ఈ ఆలయం గతంలో చిన్నగా ఉండేది. దానిని ఇటీవల కాలంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు ఆధునీకరించారు. అలానే అమ్మవారి మూల విరాట్టు వెనుక నూతనంగా చాముండేశ్వరి అవతారంలో అమ్మవారు విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఆలయ ప్రాంగణంలోనే ప్రవేశద్వారం దగ్గర ఒక పురాతన వృక్షం ఒకటి ఉంటుంది. ఎంతో మహిమగల ఈ వృక్షానికి భక్తులు కోరికలు తీరాలని ముడుపులు కడుతూ ఉంటారు. ఈ వృక్షం చుట్టూ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, ఆదిపరాశక్తి, సుబ్రహ్మణ్యస్వామి, సప్తమాతృకులు మొదలైన పరివార దేవతలు కొలువుదీరి ఉంటారు. అమ్మవారు ఇక్కడ ఆవిర్భవించినప్పుడే ఆమెతో పాటుగా ఈ పరివార దేవతలు కూడా ఇక్కడ వెలిశారట. అలాగే ఈ ఆలయం పక్కనే ఒక పురాతన శివాలయం ఉంటుంది. ఇక్కడ శివుడు స్వయంభూగా వెలిశాడు. ఇక్కడ శివుడు ఎదురుగా ఉన్న నందికి చిక్కం కట్టి ఉండటం విశేషం. Ratnalakunta లో రాట్నాలమ్మ ఆలయాన్ని దర్శించుకున్న తరువాత మీరు కొంచెం సమయం ఉంటే ఈ ఆలయానికి 6 కిలోమీటర్ల దూరంలోనే pedavegi ఉంటుంది. ఒకప్పుడు Pedavegi వేంగి చాళుక్యులు రాజధానిగా ఉండేది. 2వ శతాబ్దం నుండి 14వ శతాబ్దం వరకు పల్లవులు, శాతవాహనులు, విష్ణుకుండినులు, తూర్పు చాళుక్యులు ఇలా ఎన్నో రాజవంశాల వారు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. Pedavegi లో తూర్పు చాళుక్యులు నిర్మించిన శ్రీ పార్వతీ సమేత పరమేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. ఈ శివాలయం ఎంతో పురాతనమైనది. ఈ ఆలయ ప్రాంగణంలో అలనాటి చరిత్రకు సాక్షీభూతంగా నిలుస్తున్న ఎన్నో శిల్పాలను మనం చూడవచ్చు. ఈ ప్రాంతంలో జరిపిన తవ్వకాల్లో బయటపడిన శిల్పాలు 1500 సంవత్సరాల నాటివని చరిత్రకారులు చెబుతున్నారు.
అలానే Pedavegi పక్కనే ఉన్న లక్ష్మీపురంలో సాయిబాబా స్తూపాన్ని దర్శించుకోవచ్చు. పచ్చని పొలాల మధ్య ప్రశాంతంగా ఉండే ఈ ఆలయానికి నిత్యం ఎంతోమంది భక్తులు వచ్చి సాయినాథుణ్ణి దర్శించుకుంటారు. ఇక్కడ 1000 అడుగుల ఎత్తైన సాయి స్తూపం ఉంటుంది. దాని పక్కనే కొలనులో సాయిబాబా శేషతల్పం పైన సేద తీరుతున్నట్లుగా ఒక పెద్ద విగ్రహం ఉంటుంది. కొంచెం ముందుకు వెళితే స్తూపం ఎదురుగా ఉన్న మందిరంలో సాయిబాబా పాదుకలతో పాటు సాయినాథుని చరిత్రను మనమిక్కడ దర్శించవచ్చు. దూర ప్రాంతాల నుండి రాట్నాలమ్మను దర్శించుకోవాలనుకునే భక్తులు eluru నుండి ఇక్కడకు ఈజీగా చేరుకోవచ్చు. జిల్లా కేంద్రమైన eluru పట్టణానికి 13 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. eluru నుండి చింతలపూడి వెళ్లే రహదారిపై ఉన్న విజయరాయి గ్రామం నుండి 1 కిలోమీటరు దూరం వెళితే Ratnalakunta చేరుకోవచ్చు. రాజమండ్రి వైపు నుండి వచ్చేవారు కొవ్వూరు గుండుగొలను మార్గంలో గుండుగొలను సమీపంలో సీతంపేట నుండి శ్రీరామవరం, జోగన్నపాలెం, Lakshmipuram, Pedavegi మీదుగా ఈ ఆలయానికి చేరుకోవచ్చు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.